సార్, రాష్ట్రంలో
దేశవ్యాప్తంగా చాలా పెద్ద ఎత్తున మా మా పిఎస్లు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఇస్తారు. మా కోల్ ఇండియా కానీ, మా నైవేలి కానీ, లేక ఇతర అనేక కంపెనీలు కానీ, లేకపోతే ఎన్టీపీసీ కానీ, అనేక కంపెనీలు పవర్ జనరేషన్ మీద పెద్ద ఎత్తున పెట్టుబడులు పెడతా ఉన్నాయి. లక్షల కోట్లు, చిన్న చిన్న కాదు, లక్షల కోట్లు పెట్టుబడి పెడతా ఉన్నాయి. మన యొక్క సింగరేణి కూడా నేను కోల్ మినిస్టర్ అయిన తర్వాత రాజస్థాన్లో పవర్ మీద పెట్టుబడి పెట్టడం కోసం, ఎందుకంటే సింగరేణిలో కూడా కేంద్ర ప్రభుత్వం ఫార్టీ నైన్ పర్సెంట్ షేర్ ఉంటుంది, ఫార్టీ నైన్ పర్సెంట్. రాజస్థాన్లో భూమి ఇచ్చి అక్కడ కూడా వాళ్ళు పెట్టుబడి పెట్టిస్తున్నాం పవర్ జనరేషన్ కోసం. తెలంగాణలో పెడతా ఉన్నాం. కాబట్టి ఎక్కడ కూడా ప్రైవేటైజేషన్ పదమే లేదు. ఖాళీ రాళ్ళు కొట్టడమే, తప్పులు మాట్లాడమే, అభాండాలు వేయడమే. ఈరోజు కొంతమంది తమ చేతగాని తనాన్ని బీజేపీని విమర్శించడం, మోడీ గారిని విమర్శించడం లక్ష్యంగా పెట్టుకున్నారు. నేను ఇంత క్లారిటీ చెప్తున్నా, ప్రైవేటైజేషన్ చేయమని స్టేట్ చెప్తూ నేను ఎట్లా నాలుగు వేల మెగావాట్ల పవర్ కేంద్ర ప్రభుత్వం ఎన్టీపీసీ ద్వారా ఒక్క రామగుండంలో ఎందుకు చేస్తానని చెప్పు, అర్థం ఉంటుందా?
రాష్ట్ర ప్రభుత్వానికి ఆర్థిక సాయం పేరుతో విద్యుత్ సంస్థలు ప్రైవేట్.
ఏంది
రాష్ట్ర ప్రభుత్వానికి అప్పులు ఇవ్వాలంటే వాటిని ప్రైవేటు వ్యక్తులకు ఇవ్వాలి, లేదంటే ఏ పెట్టుబడులు పెట్టేందుకు అనుమతించాలన్న కండిషన్ పెట్టారని కూడా ఆరోపణ.
మేము చేస్తున్నాం కదా, నువ్వు నువ్వు డబ్బులు ముందు ఈ పవర్ జనరేషన్ కంపెనీ డబ్బులు ఎవ్వరు పెట్టుబడి అవసరం లేదు. రాష్ట్ర ప్రభుత్వంలో బకాయిలు ఇస్తే చాలు. అద్భుతంగా తెలంగాణ కావాల్సినటువంటి విద్యుత్ ఉత్పత్తికి సంబంధించినటువంటి ప్లానింగ్ సింగరేణికి ఇస్తే సింగరేణి బొగ్గిస్తుంది. పవర్ జనరేషన్ కంపెనీలు పవర్ జనరేట్ చేస్తాయి. ఎవరి దయాదాక్షిణ్యం అవసరం లేదు. వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడతారు. తెలంగాణకు కావాల్సినటువంటి పవర్ వాళ్ళు అందిస్తారు. ఆ శక్తి ఉంది కార్మికులకు, విద్యుత్ బోర్డుకు శక్తి ఉంది తెలంగాణలో. పవర్ జనరేషన్ కంపెనీలకు కానీ, డిస్ట్రిబ్యూషన్ కంపెనీలకు కానీ, ట్రాన్స్మిషన్ కంపెనీలకు కానీ ఆ శక్తి, ఎక్స్పీరియన్స్ ఉంది. కాబట్టి చాలా అద్భుతంగా మన కంపెనీలు పనిచేస్తా ఉన్నాయి. కానీ ఈరోజు పెత్తనం కారణంగా, రాష్ట్ర ప్రభుత్వం డబ్బులు ఇవ్వని కారణంగా ఈరోజు అవి ఇబ్బందులు గురవుతా ఉన్నాయి. అద్భుతమైనటువంటి కంపెనీలు తెలంగాణ పవర్ జనరేషన్ కంపెనీలు, అది పవర్ జనరేషన్ కంపెనీలు కానీ, ట్రాన్స్మిషన్ కంపెనీలు కానీ, డిస్ట్రిబ్యూషన్ కంపెనీ డిస్కమ్లు కానీ చాలా అద్భుతంగా పనిచేస్తాయి. ఎవరి దయాదాక్షిణ్యాల వాళ్ళకి అవసరం లేదు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల దయాదాక్షిణ్యాలు అవసరం లేదు వాళ్ళకు.